Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. మీరు బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 26వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. హల్లెలూయా. దావీదు మహారాజు ఎంత చక్కని మాటలు పలుకుతున్నా అంటే, అయ్యా నేను యథార్థవంతుడనై నీ సన్నిధానంలో నేను జీవిస్తూ ఉన్నాను, నీవు నాకు తీర్పు తీర్చు, అంటే నువ్వు నాకు సహాయం చేయి, నువ్వు నాకు న్యాయ తీర్పు జరిగించు, ఎందుకోసమంటే శత్రువుల చేతిలో నుంచి నువ్వు నన్ను విడిపించు, ఎందుకోసమంటే నేను యథార్థవంతుడనై నేను జీవిస్తున్నాను, సత్య ప్రవర్తన కలిగి నేను జీవిస్తున్నాను, కావాలంటే నన్ను పరిశీలించి చూడయ్యా, నన్ను పరిశోధించి చూడయ్యా అని ఎంత హృదయపూర్వకంగా దావీదు మహారాజు పలుకుతూ ఉన్నాడు అండి. మనం కూడా మన కష్ట సమయంలో దేవునికి మొర్రపెడుతూ ఉంటాం. అయ్యా నా యొక్క శ్రమ నుంచి నన్ను విడిపించు, ఈ యొక్క ఆపద నుంచి నన్ను విడిపించు, ఈ కష్టం నుంచి నన్ను విడిపించు, ఈ శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించు అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవుని సన్నిధానంలో ఆయనకు మొర్ర పెడుతూ ఉంటామండి. అయితే ఆ ప్రార్థన దేవుడు ఆలకించి అంగీకరించి మనకి తగిన ప్రతిఫలం ఇవ్వాలి అని అంటే మనం దానికి యోగ్యతని, అర్హతని మనం సంపాదించుకున్న వారంగా ఉండాలి. దావీదు ఆ యోగ్యతని సంపాదించుకున్నాడు కాబట్టే, అర్హతని సంపాదించుకున్నాడు కాబట్టే ఆయన అంటున్నాడు కదా, అయ్యా యథార్థవంతునై నీ సన్నిధానంలో నేను ఎట్లు జీవించాను, నేను ఎట్లు బ్రతికానో నన్ను పరిశీలించి చూడయ్యా, నన్ను పరిశోధించి చూడయ్యా అని దావీదు దేవుని సన్నిధానంలో దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు, మొరపెడుతూ ఉన్నాడండి. హల్లెలూయా. మనం కూడా అంతటి ధైర్యంతో, అయ్యా నేను యథార్థత కలిగి నేను బ్రతుకుతున్నాను, నన్ను పరిశోధించి నువ్వు చూడు అని మనం అడిగేవారంగా మనం ఉండాలండి. ఒక ఉద్యోగానికి వెళ్ళినప్పుడు, ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఏ అర్హత లేని వారుగా వెళ్తే ఆ ఉద్యోగంలో సీట్ ఇస్తారా అండి? ఇవ్వరు కదా. ఆ ఉద్యోగంలో జాబ్ వస్తుందా? రాదు కదా. ఆ ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఎవరైతే ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారో, నిరీక్షణ కలిగి ఉన్నారో వారి యొక్క యజమానుల దగ్గరికి వెళ్ళి ఎంత దృఢ నిశ్చయంతో ఉండాలి అని అంటే, ఈ ఉద్యోగం చేయడానికి నేను అర్హతని సంపాదించుకున్నాను, నేను కష్టపడ్డాను, చదివాను, లేకపోతే నాకు మంచి మార్కులు వచ్చినాయి, దీనికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని నేను పొందుకున్నాను, కాబట్టి నాకు ఉద్యోగాన్ని దయచేయండి అని వాళ్ళు ధైర్యంగా చెప్పగలగాలండి. దానికి సంబంధించినటువంటి చదువు చదువుకోకుండా, పరీక్షల్లో మంచి ఫలితాలు రాకుండా మరి ఆ ఉద్యోగానికి వెళ్ళి ధైర్యంగా మనం అడగగలమా? దేవుని సన్నిధానంలో ఒక విషయాన్ని మనం ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్నామంటే, మనం అడుగుతూ ఉన్నామంటే అది పొందుకోవడానికి మనకి అర్హత అనేది కావాలండి. చిన్న బిడ్డలు, మగబిడ్డలు, చిన్న బిడ్డలు చిన్న వయసులో ఉన్నప్పుడు వారు బైక్ అడిగారు అనుకోండి, తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉంటారు? మా అబ్బాయి నన్ను ప్రేమించి అడిగాడు కదా, మా అబ్బాయి అడిగిందెల్లా నేను కొనివ్వకుండా ఉంటానా అని ఎవరు కూడా కొనిచ్చేయాలని తొందరపడరు కదండి. ఎందుకోసమంటే ఆ యొక్క మగబిడ్డ ఒక వయసుకు వచ్చిన తర్వాత ఆ బైక్ డ్రైవ్ చేసేటువంటి స్థాయిని, స్తోమతని, అర్హతని సంపాదించుకున్నప్పుడే బిడ్డలు అడగక ముందే తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉంటారంటే వారి కొరకు సిద్ధపరుస్తూ ఉంటారు. హల్లెలూయా. కాబట్టి ఏదైనా మనం పొందుకోవాలి అని అంటే దానికి తగినటువంటి అర్హత ఉందో లేదో మనం చూస్తూ ఉంటాం. దావీదైతే దేవుని సన్నిధానంలో మొరపెడుతున్నారు కదా, అయ్యా నేను సత్యమును అనుసరించి నడుచుకుంటున్నాను, యథార్థవంతుడిని నేను జీవించానయ్యా, నువ్వు నాకు న్యాయం చేయి, నువ్వు నాకు జడ్జిమెంట్ ఇవ్వు, నువ్వు నాకు తీర్పు తీర్చు అని అడుగుతున్నాడు. అంటే నువ్వు నాకు సహాయం చేసి న్యాయ తీర్పు నాకు అనుగ్రహించి నా పక్షాన్ని నువ్వు కార్యం చేయమని అడుగుతున్నాడు. మరి హిజ్కియాని కూడా మనం చూసుకున్నట్లయితే రాజుగా ఉన్నాడు. తనకి మరణకరమైనటువంటి వ్యాధి కలిగినప్పుడు తను ఎలాగ ప్రార్థన చేశాడంటే దేవుని సన్నిధానంలో, నేను యథార్థవంతుడిని, నీ సన్నిధానంలో నేను ఎలాగ ఎదిగానో వర్ధిల్లానో నన్ను పరిశోధించి పరీక్షించి చూడయ్యా, నువ్వు నాకు సహాయం చేయని ప్రార్థించాడండి. అంతకుముందు ప్రవక్త వచ్చి చెప్పాడు కదా, దేవుడు నిన్ను పిలుచుకుంటున్నాడు, నీ ఇల్లు చక్క పెట్టుకోమన్నాడు. కానీ ఎప్పుడైతే నేను యథార్థవంతుడిని, నీ సన్నిధానంలో నేను జీవించానో, నాకు సహాయం చేయ్యా, నా యొక్క భక్తి జీవితాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకొని కన్నీరు విడిచి ప్రార్థన చేశాడంట. వెంటనే ఏ ప్రవక్త అయితే ఇల్లు చక్క పెట్టుకోమన్నాడో ఆ ప్రవక్తే వచ్చి దేవుడు నీకు ఆయుష్కాలాన్ని ఇస్తున్నాడని వాగ్దానం చేశాడు. ఆ తదుపరి 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని దేవుడు అనుగ్రహించాడండి. హల్లెలూయా. 15 రోజులు కాదు, 150 రోజులు కాదు, కానీ మరి 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని దేవుడు పొడిగించాడు, అనుగ్రహించాడు. ఎంత గొప్ప దేవుడో చూడండి. మన యొక్క భక్తి జీవితాన్ని ఆయన జ్ఞాపకం చేసుకునేటువంటి దేవుడు. కాబట్టి మన కష్ట సమయంలో, మన అవసరత సమయంలో మనం ప్రార్థించి అది పొందుకోవడానికి అర్హత కలిగిన వారంగా ఉండాలని ఉదయకాల సమయం అందు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చెప్పినట్లుగా జీవించకుండా, ప్రతి ఉదయం సాయంత్రం ప్రార్థించకుండా, ప్రతిరోజు దేవుని లేఖనాన్ని మనం ధ్యానం చేయకుండా, దేవుని వాక్యాన్ని అనుసరించి జీవించకుండా ఆయన ఎలాగ జీవించమంటున్నాడో అలాగ కాకుండా మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తిస్తూ, ఇష్టానుసారంగా మనం జీవిస్తూ, నాకు సహాయం చేయి ప్రభువా అని మనం ఆయన వైపు చూస్తే మనకి సహాయం కలగదు. కానీ దావీదు ఎలాగా, అయ్యా నేను ఎలాగ బ్రతుకుతున్నాను నువ్వు చూడయ్యా, నువ్వు నాకు సహాయం చేయని కనుక దీనత్వం కలిగి మనం శ్రేష్టమైనటువంటి భక్తి జీవితాన్ని కలిగి జీవించి మనం ప్రార్థిస్తే, మొర్ర పెడితే ఖచ్చితంగా దావీదు ప్రార్థన ఆలకించిన దేవుడు, ఖచ్చితంగా హిజ్కియా ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు నీ నా ప్రార్థన కూడా ఆలకించి అంగీకరించి మనం ఏదైతే మొర్ర పెడుతున్నామో ఆ మొర్రని దేవుడు అంగీకరిస్తూ ఉంటాడండి. మొట్టమొదటిగా మనల్ని మనం ఏం చేసుకోవాలంటే సరి చేసుకునే వారిగా ఉండాలి వాక్యాన్ని బట్టి. కొంతమంది వారి యొక్క ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు మార్చుకోరు, వారి క్రియలు మార్చుకోరు, కానీ కార్యం జరిగించబడాలని ఆశపడుతూ ఉంటారు, వెంటనే కార్యం జరిగించబడాలని. కానీ వారు సరి చేసుకోవాలండి. హన్నా తన యొక్క సొంత సంతోషం కోసం, స్వలాభం కోసం బిడ్డలను అడిగింది. అంతకాలం కూడా మేలు కలగలేదు. కానీ ఎప్పుడైతే మరి అక్కడ ఉన్నటువంటి కొరత, సేవలో కొరత ఏర్పడింది కదా, నా కుమారుని ఇస్తే నేను ఇస్తానయ్యా అని తను తాను సరి చేసుకుని ఎలాగ అడిగిందో ఆ వెంటనే దేవుడు సహాయం చేసి దర్శించి గొప్ప సమూయేలని ప్రవక్తని ఎలాగా ఇచ్చాడు. అలాగే మనం ప్రార్థన చేస్తున్నామంటే, మొరపెడుతున్నామంటే సరికాదు, కానీ ఆ ప్రార్థనకి తగినటువంటి భక్తి జీవితాన్ని, యథార్థత, భక్తి ప్రవర్తన కలిగి మనం జీవిస్తున్నామా లేదా మనం పరిశీలన చేసుకోవాలి. అలాగే పరిశీలన చేసినప్పుడు వెంటనే దేవుడు మనకి సమాధానం ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. దావీదు అంటున్నాడు కదా, నేను యథార్థవంతుని, నీ సన్నిధానంలో నేను ప్రవర్తిస్తున్నాయా, నాకు న్యాయ తీర్పు జరిగించండి అని, నన్ను పరిశోధించండి, నన్ను పరిశీలించండి అని అడుగుతున్నాడు. నిజమే, మేము ఏదైనా మొర పెడుతున్నామంటే ఆ మొర మీరు ఆలకించి మాకు ప్రతిఫలం దయచేయాలంటే దానికి తగినటువంటి అర్హతని, యోగ్యతని, భక్తి జీవితాన్ని మేము కలిగి నిన్ను అడిగే వారంగా ఉండాలయ్యా. వెంటనే మీరు మాకు సమాధానం ఇస్తారు, ప్రతిఫలం ఇస్తారు. అటువంటి గొప్ప శ్రేష్టమైనటువంటి భక్తి జీవితాన్ని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు అనుగ్రహించి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.